హాయ్ ఫ్రెండ్స్, నేను మీకోసం ఈరోజు చపాతీలోకి అలాగే పూరీలోకి కలర్ రైస్లోకైనా తినచ్చు. ఈ కర్రీ ఒక్కసారి ట్రై చేయండి. బఠానీలు బొంబాయి శనగలు కలిపి చేశాను, మీరు ట్రై చేయండి. కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. బాగుంది కర్రీ, ట్రై చేయండి. నేను చేసిన విధంగా యాజ్ టీజ్గా చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూసేద్దామా? ఇదిగోండి, నేను బఠానీలు శనగలు మార్నింగ్ నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నానబెట్టేసుకొని ఒక్కొక్క కప్పు, ఏ కప్పు అయినా పర్వాలేదు. బంగాళదుంపలు ఈ చిన్నవి 3 తీసుకున్నాను, చిన్న చిన్నవి తీసుకున్నాను, 3 తీసుకున్నాను. నేను చేసే క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతాయి. నీట్గా వాష్ చేసేసుకొని ఆ బఠానీ నానబెట్టుకున్న వాటర్లోనే వాష్ చేసేసుకొని బఠానీలు కూడా చక్కగా వాష్ చేసుకొని దానిలోనే కుక్కర్లోనే రెండు కలిపి డైరెక్ట్గా కుక్కర్లోనే వేస్తున్నాను. రెండు కలిపి ఒకేసారి కుక్ అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. వేసుకొని తగినన్ని వాటర్ వేసుకోండి. వేసేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక్క 6 విజిల్స్ ఉంచుకోండి. ఎందుకంటే మనకి బఠానీలు శనగలు చక్కగా కుక్ అయ్యి అక్కడే కాస్త పొట్ట చిట్లినట్టు అవుతుంది కదా, అలా మెత్తగా అయితేనే మన కర్రీ సూపర్గా ఉంటుంది. ఇంకా మనం మ్యాషర్తో మ్యాష్ చేయని అవసరం లేదు, అలా కుక్ చేసేసుకుందాము. ఒక్క 6 విజిల్స్ ఉంచాను నేనైతే, నాకు 6 విజిల్స్ పట్టింది. మీ కుక్కర్ని బట్టి చూసుకొని కుక్ చేసుకోండి. ఇంకా బంగాళదుంపని సపరేట్ చేసేసుకొని తొక్కు తీసుకోవాలి కదా, దాన్ని అదే పొట్టు తీసేసుకొని చక్కగా ఇప్పుడు దానిలో కావాల్సిన ఇదిగోండి పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయ, ఈ 3 నేను చూపించిన విధంగా తీసేసుకోండి, సరిపోతాయి. రెండు రెండు సరిపోతాయి అన్నమాట, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా స్టవ్ మీద కట్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద డేక్షా పెట్టుకుందాము. ఆయిల్ వేసుకుంటున్నాను, స్టవ్ వెలిగించేసాను. ఆయిల్ ఒక 3 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. నేను చేస్తున్న ఈ క్వాంటిటీకి పెద్ద స్పూన్తో 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకోండి. నేను స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను, నేను నార్మల్గా వేసేసాను. వంట చేసే వాళ్ళకి డైరెక్ట్గా వేసినా మనకి క్వాంటిటీస్ తెలుస్తాయి, తెలియని వాళ్ళ కోసం చెప్పానన్నమాట. ఇదిగోండి ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ చేసుకొని, మరీ ఎక్కువగా కలర్ రానవసరం లేదు ఇలాంటి కర్రీస్లోకి, కాస్త ఫ్రై అయితే సరిపోతుంది, డీప్గా ఫ్రై అవనవసరం లేదు. మనకి పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ యమ్మీగా ఉంటుంది. నేనైతే చపాతీలోకి చేశాను, చాలా చాలా బాగుంది.
ఇది పూరీలోకైనా సూపర్ హిట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇలా వేగితే సరిపోతుంది. అల్లం పేస్ట్ నేను చూపిస్తున్నాను కదా, 1 స్పూన్ అంత వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. అది కూడా ఒక 3 మినిట్స్లో ఈజీగానే పచ్చివాసన పోతుంది. ఈ టైంలో ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా ఉడికించి, ఆ బఠానీలు శనగల్ని ఇప్పుడు వేసుకుందాము. నేను బంగాళదుంప, టొమాటో పచ్చిమిర్చి వేసుకొని ముందు మగ్గించుకుందాము లైట్గా. బంగాళదుంపల్ని కూడా తొక్కు తీసేసి చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే కాస్త లైట్గా మ్యాష్ చేసుకోండి, అప్పుడు కర్రీ టెక్స్చర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా టొమాటో పచ్చిమిర్చి మగ్గిపోయాయి చూడండి, మెత్తబడిపోయాయి. ఇంకా బంగాళదుంపలు వేసేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ పక్కన సైడ్ తినడాని కోసం ఉంచుకున్నాను అనమాట, తినడం కోసము. ఇంకా బంగాళదుంపలతో పాటు పసుపు ఒక హాఫ్ స్పూను, ఎక్కువగా అవసరం లేదు. పసుపు హాఫ్ స్పూను, ఉప్పు కూడా ఒక 1 స్పూన్ అంత పడుతుంది. ఉప్పు కారం చూసి వేసుకోండి మీ స్పైసీని బట్టి. కారం నేనైతే 1 స్పూన్ అంత వేస్తాను నార్మల్గానే. మీరు స్పైసీని బట్టి మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా. ఎక్కువగా మాత్రం వేసుకోకండి. ఉడికించి పెట్టుకున్న బఠానీలు శనగల్ని వాటర్తో సహా వేసేసాను. ఒక 1 గ్లాస్ 1 టీ గ్లాస్ అంతా ఉంటాయి అంతే, ఎక్కువగా ఏమి ఉండవు. వేసుకొని ఇంకా దీంట్లో కారం వేసేసాను 1 స్పూను. నార్మల్గా వేసుకోండి. ఇలాంటి వెజ్ కర్రీస్కి, మన బఠానీ కర్రీస్కి కారం ఎక్కువగా ఏం పట్టదు, లైట్గానే సరిపోతుంది. ఎక్కువగా వేస్తే స్పైసీగా అయిపోతుంది, టేస్టీగా ఉండదు. ఇంకా ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ వేసుకుందాము. ఎంతంటే అది ఒక హాఫ్ లోటా వాటర్ వేసాను, సరిపోతుంది. ఎందుకంటే ఈ మనం వేసిన ఉప్పు కారాలు కర్రీకి పట్టి కాస్త లూజ్గా ఉండాలి కదా కర్రీ, అందుకే వాటర్ వేసాను. మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, ఈవెన్గా కుక్ అయిపోతుంది. చూడండి వాటర్ అంతా దగ్గర పడిపోయింది. త్వరగా అయిపోవాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, హైలో పెట్టకండి, అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మీడియంలో పెడితే మాత్రం మధ్య మధ్యలో కలుపుతూ దగ్గరే ఉండి చూసుకోవాలండి, అప్పుడు బాగా వస్తుంది కర్రీ. ధనియాలు గరం మసాలా కలిపిన పౌడర్ 1 స్పూను, ఇది జీలకర్ర పొడి అనమాట. ఇది చిన్న స్పూన్తోనే 1 స్పూన్ అంత వేసుకున్నాను. నేను చూపించే క్వాంటిటీస్ కరెక్ట్గా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది కర్రీ. అటు అవ్వదు ఇటు అవ్వదు, కరెక్ట్గా వస్తుందన్నమాట కర్రీ. టెక్స్చర్ అయినా టేస్ట్ అయినా సూపర్ యమ్మీగా ఉంటుంది.
నేను చెప్పడం కాదండి, నేను చేసే వీడియోస్లో వంటలు మీరు కరెక్ట్గా ట్రై చేసి అప్పుడు నా కామెంట్స్లో చెప్పండి, చాలా బాగుంటున్నాయి. నేను చెప్తే మీకు వేరేలా ఉంటుంది, మీరు చేస్తే కదా మీకు అర్థమవుతుంది. చూడండి, ఒక్క 5 మినిట్స్ ఉంచుకున్నాను లో ఫ్లేమ్లోనే. మసాలా అంతా కర్రీకి పట్టేసింది, సూపర్గా ఉంది చూడండి. టెక్స్చర్ చూస్తేనే బాగుంది కదా. దీన్ని కట్లెట్ లాగా కూడా తినచ్చు అనమాట. మన ఇలానే కొత్తిమీర జల్లేసుకొని బయట అమ్ముతూ ఉంటారు కదా, అది ఒక చిన్న ప్లేట్లో సర్వ్ చేసుకొని పైన ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. పాల పైన మీగడ ఉంటుంది కదా, అదే వేస్తున్నాను. సూపర్గా ఉంటుంది టేస్ట్, అందుకే వేసాను. వేసేసుకొని ఉల్లిపాయలు జల్లుకుంటే కట్లెట్ లాగా కూడా ఎంజాయ్ చేయొచ్చండి. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాగుంది కదా.